అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, అరుణ్ కుమారి.
హ్మ్. జగన్ గారి పరిపాలన మీకెలా అనిపిస్తుంది?
బావుంది.
మంచిగుందా? బాలేదా?
చాలా బావుందమ్మా.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ప్రతిపక్షాలన్నీ గూడా అసలు బాలేవు, పేదలకు ఉపయోగపడట్లేదు అంటారు. మీరేమంటారు?
తీసుకుని కూడా బాగాలేదంటే ఇక ఆళ్ళెందుకు పనికిరారు.
ఆ!
అది బాగానే ఉంది. తీసుకున్నోళ్ళంటూ లేరు, తిననోళ్ళంటూ లేరు.
హ్మ్. హ్మ్.
అందరూ తీసుకుంటున్నారు.
హ్మ్.
అందాల్చి ఆయన పెట్టిన అన్నిటికన్నా కూడా ఎక్కువే చేసాడు, తక్కువేం చేయలా.
హ్మ్. హ్మ్.
ఏంది జీతాలు పెంచాడు అందరికీ, అంగన్వాడీ వాళ్ళకి ఏంది, ఆశా వర్కర్‌కి ఏంది, మరి ఈ మున్సిపాలిటీ వాళ్ళకి ఏంది, అందరికీ పెంచాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి అమ్మ ఒడి ఏంది, మరి వైఎస్ఆర్ పథకం ఏంది, అన్ని అన్నీ పెంచాడు.
హ్మ్.
మరి ఆరోగ్యశ్రీ అన్నీ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మరి హాస్పిటల్లో నయం అవ్వనోళ్ళు లేరు.
హ్మ్.
మరి నాకైతే మరి బ్రెస్ట్‌లో క్యాన్సరు గడ్డొస్తే ఆపరేషన్ చేయించుకున్నా.
అవునా? ఆ!
నాకయింది. మొన్న నేను జగనన్న దగ్గరికి కూడా వెళ్ళా నేను.
ఆ!
నాకు బాగానే నయమైంది. ఇప్పుడు ఇరవై ఐదు లక్షలకి పెట్టాడు.
అబ్బా! హ్మ్.
మరి ఇంకెంతకన్నా ఏం కావాలి?
అవును. మామూలుగా ఇరవై లక్షలు బయట మనం చేసుకోవాలంటే చాలా కష్టం.
ఎవరి సొమ్ కష్టం కదా.
హ్మ్.
ఎవరు ఒక్క రూపాయి అప్పు కూడా ఇయ్యరు.
హ్మ్.
ఎవరి సొమ్ముందని చెప్పి తింటున్నాము?
అవును.
తిన్నప్పుడు మనం న్యాయం చేయాలి.
హ్మ్.
న్యాయం చేయకపోతే ఇక అనవసరం అసలు.
హ్మ్.
తిన్నప్పుడు మనం న్యాయం చేయాలి, ఏ ఏ ప్రభుత్వం అయినా కానీ.
హ్మ్.
వాడు ఉండంగా ఏం చేశాడు మాకు? మాకేం చేయలే. మా డ్వాక్రాలు ఆయన్ని అనకూడదు చెబుతున్నా, పెద్ద ఆయన గౌరవంగానే మాట్లాడాలి.
ఎవరు chandrababu గారా? హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మాకు ఆయన పసుపు కుంకుమ కింద పదేళ్ళు వేసాడు.
హ్మ్.
ఏం వేసాడు మాకు?
హ్మ్.
ఏం వేయలే. ఇంకా మా డబ్బులు మాకే వేసాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చినాక మా వడ్డీలు మాకు వస్తున్నాయి, అమ్మ వాళ్ళు వస్తున్నాయి, రుణమాఫీలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మా పేదవాళ్ళకి మాత్రం ఇయ్యాలా, మగవాళ్ళ మీద ఆధారపడకుండా బతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
మాకు మాత్రం ఏది కూడా లోటు చేయట్లేదు అయ్యా.
హ్మ్.
పసిబిడ్డల కానించి పెద్దోళ్ళ వరకు శుభ్రంగా తింటున్నారు.
హ్మ్.
ఏంది అసలు ఇది లేదు అంటానికి లేదు, సంతోషంగా ఉంటున్నారు ఆడవాళ్ళందరూ ఏ విషయంలో కూడా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు chandrababu గారు నేను నేను గెలిస్తే లేదా ఇక్కడ లోకేష్ గారు గెలిస్తే నేను ఇంతకన్నా ఎక్కువ పథకాలు తీసుకొస్తాను.
మాటలేగా చేసేవాడు ఇటు వరకు చేయనోడు ఇప్పుడు ఎట్ట చేస్తాడు?
ఎక్కువ గ్యాస్ హ్మ్.
ఇటు వరకు చేయనోడు ఇప్పుడు ఎట్ట చేస్తాడయ్యా? ఒక మాట అనుకుందాం, ఇటు వరకు చేయనోడు అంతా అయిపోయిన తర్వాత నేను బోర్లు పడతానంటే ఎట్ట సరిపోద్ది?
హ్మ్. హ్మ్. హ్మ్.
pawan kalyan ఉండాడు, ఆయన సరిగ్గా తల క్రాప్ వేయించుకుని ముగ్గురు పెళ్ళాలకు సమాధానం చెప్పొచ్చి వాడిని వీడియో ముందు మాట మాట్లాడమానండి.
హ్మ్. హ్మ్.
సరైన కాడకే వచ్చావు నన్ను అడగటానికి నువ్వు.
హ్మ్. హ్మ్.
వాడు బతుకు వాడే సరి చేసుకోలేనోడు వచ్చి pawan kalyan కులభేదాలు కుల ఫీలింగులు తీస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆడదాడు సరి చూసుకోమను.
అంటే pawan kalyan గారు ఏమంటున్నారంటే, నేను ప్రజల కోసమే పొత్తు పెట్టుకున్నాను.
ఆడు ఆడు పుట్టింది కానించి మేకప్లు వేసుకోవటానికి బతికాడు వాడు.
హ్మ్.
ఆడు మేకప్లు సరిదిద్దుకొని వాడిని అట్ట ముగ్గురు భార్యలతో సంసారం చేయమని చాలు, తిట్లు తన్నులు తినకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేం సమాధానం చెప్పక్కర్లా వాడు.
హ్మ్.
వాడు వచ్చి ఏం చేయక్కర్లా మాకు ఇక్కడ.
హ్మ్.
ఏంది వాడు చేసేది? ఏం చేస్తాడు?
అంటే సీఎం పదవిని కూడా త్యాగం చేసి chandrababu నాయుడుకి సపోర్ట్ చేస్తున్నాను అంటున్నారు.
chandrababu నాయుడికి ఎందుకు సపోర్ట్ చేస్తాడంటే chandrababu నాయుడిని కూడా పిచ్చోడిని చేస్తాడు వాడు.
హ్మ్.
నా pawan kalyan కూడా పాము లాంటివాడు.
హ్మ్.
ఆ పాము పడిగిప్పితే ఏం చేస్తారు? తల మీద గుద్దుతారు.
హ్మ్.
తల మీద పలుగు పెట్టి గుద్దితే దెబ్బకి చస్తాడు వాడు.
హ్మ్.
హ్మ్.
ఇంకా chandrababu నాయుడు ఒక మాత్ర కొత్తే, ఆయన సీనియరు.
ఆ! ఎందుకమ్మా?
ఎందుకని కాదు, గతంలో చేయాల్సిన ఆయన కొద్దిగా చేసాడు, చేయనాళ్ళు చేయలేదంటలా.
హ్మ్.
ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా పది రెట్లు ఎక్కువ జగన్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈ pawan kalyan ఏం బీకుతాడు? మేకప్లు వేసుకున్నవాడు ఏం బీకుతాడు?
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ అన్నోళ్ళు నయ్యం, వాళ్ళ అన్నోళ్ళ పేరు కూడా పోతుంది.
హ్మ్.
ఈడు మూలాన ఏదో మూలాన వాడేంది చేసేది మాకు?
హ్మ్. హ్మ్.
వాడేం చేస్తాడు? దేంట్లో సమానమైనడు వాడు.
హ్మ్.
రమ్మను, దేనికి వస్తాడు?
హ్మ్. ఇప్పుడు సొంత చెల్లెనే జగన్ గారికి రివర్స్ అయింది గదా!
ఏ రివర్స్ అయినా సిగ్గు శరము దా అనకూడదు కానీ, జగన్ బట్టి అనకూడదు కానీ దానికి ఉండాలి, దానికి ఉండాలి.
హ్మ్. షర్మిల గారికి. హ్మ్. హ్మ్.
దానికి ఏదో ఇంజక్షన్, మెంటల్ ఇంజక్షన్ చేశారు తెలంగాణలో.
హ్మ్. ఎవరు చేసుంటారు?
ఏ పార్టీ వాళ్ళు చేశారో, ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసి ఉంటారు ఒక మెంటల్ ఇంజక్షన్, మెంటల్గా మాట్లాడమని పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ శర్మ షర్మిలకు కూడా మైండ్ లేదు, పిచ్చెక్కింది పిచ్చెక్కింది పిచ్చెక్కినట్టు ఉండకుండా బెహరీ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చీపుర్లు పెట్టి చాట్లు పెట్టి తన్నుతారు.
హ్మ్.
అది జగన్ అంటే మాత్రం పురుగులు పడి సస్తారు ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. ఎందుకంత అభిమానం జగన్ గారంటే మీకు?
ఆయనకి తోడు అంతే అంతే.
హ్మ్.
జగన్ అంటే అభిమానం ఎందుకంటే సంసారాల్లో సమస్యలు పరిష్కారాలు చేశాడు, బాధలన్నీ కూడా నెరవేరినాయి.
హ్మ్.
ఇవాళ సీకు చింతతో ఉండేవాళ్ళు లేరు.
హ్మ్.
అది కన్నా బిడ్డ కూడా చూడట్లే ఈ రోజుల్లో, కన్నా బిడ్డ కూడా తిన్నావా తినలేదని అడగట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ అంటే ఇంత అభిమానం ఎందుకు అని అంటం కూడా మెల్లిగా అంటున్నావు నువ్వు, మామూలుగా కాదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే జగన్ గురించి అన్న వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
కాకపోతే డబ్బులు తీసుకుని నాటకాలు ఆడి తిట్టేవాళ్ళు తప్ప, తిడితే కూడా అది డబ్బులు తీసుకుని తిడతామే, అది క్లియర్గా మనస్ఫూర్తిగా తిట్టేవాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ తిట్టాలంటే మనస్ఫూర్తిగా తిట్టేవాళ్ళు లేరు, డబ్బులు తీసుకుని తిట్టు అమ్మ అని చెప్తే తప్ప.
డబ్బులు తీసుకునే తిడుతున్నారు. హ్మ్.
జగన్ తిట్టాలంటే ఆత్మ హృదయం కావాలి, నిజమైన శక్తి కావాలి.
హ్మ్. హ్మ్.
తిట్టలేరు వాళ్ళు.
హ్మ్.
తిట్టిన ఆ పేదాల మీద వరకే, ఆత్మలో లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏం తక్కువ చేశాడు?
హ్మ్.
ఏం తక్కువ చేయలే.
హ్మ్.
ఇవాళ చేతి నిండా డబ్బులు ఉంటున్నాయి, తింటున్నాం, సుఖంగా బతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
కాలేజీ పిల్లలకి ఏంది, చిన్న పిల్లలకి ఏంది, ఏది కూడా అసలు లేదు అంటానికి లేదు నాన్న, చెప్పడానికి కూడా సాలం.
హ్మ్. హ్మ్.
అది pawan kalyan గాడు వస్తే అసలు సర్వనాశనం చేస్తాడు.
మీరిప్పుడు వాళ్ళ హ్మ్. హ్మ్.
వాడు శుభ్రంగా సినిమాలు చేసుకుని మేకప్లు వేసుకుని శుభ్రంగా బతకటం అవసరం, వాడు రావటం అనవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ pawan kalyan పేరు ఎత్తితేనే ఇక్కడ అందరికీ బీపీ పెరిగిద్ది.
హ్మ్. హ్మ్.
వాడు రావటానికి లేదు అసలు, మహా వాడు రాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు chandrababu గారి వెనకాల ఒక కాపలాగాడెళ్ళి తిరుగుతున్నాడు, ఒక కుక్కలాగా తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు తల వాడే సరి చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్.
కార్ల మీద కూర్చుని అటు ఇటు డొల్లుకుంటా ఓట్లు అడగాలంటే దానికి ఒక హరకత ఉండాలి.
అంటే నేను డబ్బుల కోసం రాజకీయాలు రాలేదు.
అబ్బా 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 ఆడు చెప్పంగా నమ్ముతామేంది?
పేద ప్రజల కోసమే వచ్చాను అంటారు. హ్మ్.
ఆడు చెప్పంగానే మేము నమ్మమేడా?
చాలా వరకు చాలా దాన ధర్మాలు చేశానని చెప్తూ ఉంటారు.
ఎవడు చేశాడు ఆడు దాన ధర్మాలు?
ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకి చేశాను.
ఎవరికి చేశాడు? చేస్తే చేయొచ్చు.
హ్మ్.
నువ్వు దాన ధర్మాలు చేసినంత మాత్రానే మంచిగా చేసేవాడిని కూడా తిడితే ఊరుకుంటారా?
హ్మ్.
చెప్పు తీసి కొడతారు వాడిని.
హ్మ్.
చెప్పు తీసి కొడతారు. pawan kalyan గాడు అన్నావాడు ఆడు పాములాగా కాటేయటానికి వస్తున్నాడు, అంతవరకే.
హ్మ్. హ్మ్.
వాడు పాములాగా ఉండిపోవటమే. పడిగిప్పాడా ఆడు తల మీద పొలుగు పెట్టి గుచ్చుతారని చెప్పండి, అంతవరకే.
ఇప్పుడు లోకేష్ బాబు గారు గూడా జగన్ గారిని అంటున్నారు గదా! ఆహ్, ఒక సైకో సీఎం అని.
లోకేష్ బాబు అంటాడు. లోకేష్ బాబుకి మాట్లాడటమే కుదరట్లే పాపం ఆ కుర్రోడికి.
హ్మ్.
లోకేష్ బాబుకి మాట్లాడటమే కుదరట్లే.
హ్మ్.
ఏదో నాన్న రమ్మన్నాడు వచ్చాడు, అంతవరకే.
హ్మ్. హ్మ్.
ఆయన నాన్న రమ్మన్నాడు, ఆయన
అంటే లోకేష్ బాబు గారు మాట్లాడితే సైకో సీఎం అని చెప్పేసి అంటారు గదా! జగన్ గారిని.
సై మరీ మంచిగా చేసేవాడిని అంటారు, మంచిగా చేసేవాడిని సైకో అంటారు, పిచ్చోడు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ అనేవాళ్ళే సైకోలు ఇంజక్షన్ చేయించుకుని వచ్చారు, మెంటల్ ఇంజక్షన్ చేసుకుని వచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఎందుకు పనికిరాదు, ఎంటిక కూడా పీకటానికి పనికిరారు.
హ్మ్.
వాడు ఒంటి మీద ఎక్కడుండా ఎంటికి కూడా పీకటానికి పనికిరారు, అంతే.
హ్మ్. హ్మ్.
ఎవడు కూడా ఏం మాట్లాడటానికి పనికిరారు అసలు.
హ్మ్.
జగన్ అంటానికి ఎవడికి దమ్ము ధైర్యం లేదయ్యా, అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు లోకేష్ బాబుని మంగళగిరిలో ఓడిస్తాడా జగన్ గారు?
ఇవాళ మేము
అంటే ఒక ఎవరిని నిలబెట్టినా ఇక్కడ?
ఎవరు
వైసీపీ నుంచి ఎవరు నిలబడ్డా చిరంజీవి గారు నిలబడుతున్నారు.
గంజి చిరంజీవి, గంజి చిరంజీవి, గంజి చిరంజీవి కృషి చేయాలి.
ఆ! ఇప్పుడు లోకేష్ బాబుని గెలిపి ఆహ్, లోకేష్ బాబుని ఓడించేంత ఉన్నదా ఇప్పుడు వైసీపీకి ఇక్కడ మంగళగిరిలో?
ఇక్కడ ఉందా అంటే ఉంది, ఉంది, ఉంది.
ఆ! ఉందా? హ్మ్.
ఒకప్పుడు ఒకప్పుడు వాళ్ళ నాన్నంటే కొంతమందికి అభిమానం ఉంది.
హ్మ్.
తర్వాత తర్వాత ఈ pawan kalyan గాడు వచ్చి ఆ chandrababu గారికి ఉన్న అభిమానం కూడా పోగొట్టేసాడు.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. సో, అందుకే ఇక్కడ లోకేష్ బాబు గారు మరి గెలుస్తారా? ఓడిపోతారా ఈసారి?
లేదు, రాడు రాడు.
ఆ! అంటే జగన్ గారి మొఖం చూసే ఏస్తారా ఇక్కడ ఓట్లు?
అసలు ఎక్కడైనా సరే జగన్ పార్టీకే సమస్య లేదు, అంతే.
హ్మ్. హ్మ్.
షర్మిల ఎంత పీకేసుకున్నా లేదు, దాని దానికే తెలియట్లా, దానికి మైండ్ పోయింది.
హ్మ్. హ్మ్.
ఆ షర్మిలకి మైండ్ పోయింది, మైండ్ పోయి కొట్టుకులాడుతుంది.
హ్మ్. హ్మ్.
రక్త సంబంధాన్ని తిట్టేది అది ఎంత నీచదైతేనో అంటది.
హ్మ్.
జగన్ గారిని బట్టి నోరు చంపుకుంటున్నాం చెల్లెలు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆమెకి ఇంజక్షన్ చేశారు మైండ్ పోవటానికి, మైండ్ పోయి మాట్లాడుతుంది అంతవరకే.
హ్మ్. హ్మ్.
కానీ ఎవ్వరి వల్ల కాదు.
హ్మ్.
pawan kalyan గాడికి ఏడుందయ్యా, వాడికి చరిత్రలో చరిత్రలో ఎక్కడ కూడా లిస్టులో లేడు.
హ్మ్. హ్మ్.
వాడు ఏంటంటే వాడు డబ్బులు ఇచ్చి వాడు సినిమాలు చూసిన వాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులకు పోబెట్టిన వాళ్ళు వేసేది వాడికి ఓటు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులకు పోబెట్టిన వాళ్ళు ఎందుకు పనికిరాని అదోలే వాడు కోటేసేది, పనికొచ్చేవాళ్ళు ఒకళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
అది వాడు pawan kalyanకి ఎవడయ్యా ఓటేసేది, ఎవ్వరు వేయరు.
సో
వాడు చండాలపోడు.
అంటే మొత్తానికైతే జగన్ గారే గెలుస్తారంటారా ఈసారి గూడా?
మా కంపల్సరిగా కంపల్సరిగా మాకు ఫస్ట్లో ఇప్పుడు వైఎస్ గారు ఇష్టం, వైఎస్ తర్వాత chandrababu గారు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్తగా ఆయన మంచి చేశాడు కాదంటలా.
హ్మ్.
చేసిన తర్వాత ఆయనకి ఏదో పుట్టింది ఈ చెప్పుడు మాటలేని, ఈ pawan kalyan మాటలేని ఆయన ఇదైపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన్ని మేమనం, ఆయన పెద్ద వయసు కాబట్టి ఆయన గౌరవించాలి కాదంటలా.
హ్మ్.
కానీ పక్కాగా మాకు ఇప్పుడు అన్ని సౌకర్యాలు చేసేదల్లా ఒక్క జగను, నెంబర్ వన్ క్వాలిటీ.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ సెకండ్ క్వాలిటీ. ఎందుకు పనికిరాని వాళ్ళు, ఎందుకు పనికిరాని మనుషులు వీళ్ళంతా, నీచపు మనుషులు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా రాజకీయంలో తోసుకుని తోసుకుని బస్తాలు బస్తాలు తోసుకుని బయటకు వస్తున్నాయి తినటానికి.
హ్మ్. హ్మ్.
మాకు మరి పేదవాళ్ళు రాకూడదు, మేము ఉండవాళ్ళం తినాలంటే పేదవాళ్ళు కూడా పైకి రావాలిగా, పేదవాళ్ళు కూడా చదువుకోవాలిగా, చదువుకోవాలిగయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేదవాళ్ళు కూడా నీ దగ్గరికి వస్తే నువ్వు ఎంతవరకు పెడతావు? ఒక పూట పెడతావు, రెండు పూటలు పెట్టవుగా.
హ్మ్.
అన్ని పథకాలు అందుతుంది, అందేవాడిని అందలేదు అనకూడదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆడు సొమ్మెత్తున్నారా అంటే ఎవడైనా ఇటువరకు ఇచ్చినాడు, ఆడు సొమ్మిచ్చాడా?
హ్మ్.
ఎవడు ఇలా ఎవడు ఇవ్వలా.
హ్మ్. హుహు.
ఇవాళ రంగులు వేసుకుని పౌడర్లు పోసుకుని నువ్వు మేకప్లు వేసుకుని సినిమాలు తీసినోడివి, నువ్వు రాజకీయంలోకి వచ్చేట నువ్వే చేయాల్సినోడు అది చేస్తేనే అందంగా ఉంటుంది.
హ్మ్.
ఏది చేయాల్సినోడు అది చేస్తేనే అందంగా ఉంటుంది, అంతేగా.
హ్మ్. హ్మ్.
చదువుకున్నోడు వచ్చి బురద పిసుకుతాడా?
హ్మ్.
పిసకలేడుగా.
హ్మ్.
ఆడు డ్రామాలు వేసుకునేవాడు వాడు బతికేదో వాడు బతక్క అన్నిట్లో ఏలు పెడుతున్నాడు వచ్చి.
హ్మ్.
వాడు సిగ్గు లేదు, శరము లేదు అసలు.
హ్మ్.
ఛీ అనిచ్చి బతుకు బతకటం ఎందుకు? ఇప్పుడు chandrababu గారు అమ్మటే ఒక కుక్కలాగా తిరుగుతున్నాడు.
హ్మ్.
chandrababu గారు తొక్కేస్తాడు ఆయన్ని.
హ్మ్.
ఎవరిని?
pawan kalyan గారినా?
pawan kalyan మామూలు కాదు, కింద వేసుకుని చెప్పులతో తొక్కేస్తాడు తెలుసా?
హ్మ్.
చెప్పులతో తొక్కేస్తాడు. జగన్ ఉండాడు, ఎవరినన్నా పొత్తు పెట్టుకుంటున్నాడా?
హ్మ్.
పెట్టుకోవట్లా. ఎవరిని కూడా దగ్గరికి రానిట్లా, ఎడంగా పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మగోడు కింగులాగా చేస్తున్నాడు అంతే. ఎవరేమనుకున్నా ఎవరు ఏం చేయలేరయ్యా.
హ్మ్.
వచ్చింది ప్రభుత్వం రావాలి, మాలాంటి వాళ్ళు పైకి రావాలి. పొద్దుగూకులు ఇక ఎల్లకాలం ఇక పేదవాళ్ళలాగే ఉండి అడుక్కు తినేవాళ్ళలాగే ఉండాలనే ఉండలేరుగా.
హ్మ్. హ్మ్.
మా పథకాలు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్తున్నాం.
హ్మ్.
మరి ఆరోగ్యం ఇవాళ ఎక్కడ దాకా ఎందుకు, నాకే బాగాల.
హ్మ్.
మరి నాకు బాగాపోతే ఐదు లక్షల దాకా అయినాయి.
హ్మ్.
నా పిల్లలు చూపిస్తారా? మరి ఇలా ఆరోగ్యశ్రీ వాళ్ళ నాన్న పెట్టింది, వాళ్ళ కొడుకు పెట్టింది, నెరవేరింది.
హ్మ్.
మళ్ళీ పెంచాడు, పెంచి ఫస్ట్ ఆరోగ్యశ్రీ కార్డు నాకు ఇచ్చాడు మన పిలిపించి.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పగలుగుతున్నా.
హ్మ్.
వాళ్ళేదో చేయలేదు, వీళ్ళేదో చేయలేదు, ఈయనేదో చేశాడని కాదు.
హ్మ్.
మాకు జగన్ న్యాయం చేశాడు కాబట్టి న్యాయమే చెబుతున్నాం.
హ్మ్.
అది ఎవరు చేసినా న్యాయం చేస్తే న్యాయం అని చెబుతాం.
హ్మ్.
ఈడు రంగులు వేసుకునేవాడు, పౌడర్లు పూసుకునేవాడు ఎప్పుడు చేస్తాడు వచ్చి?
హ్మ్.
ఆడు చేసేది లేదు, సచ్చేది లేదు.
హ్మ్.
ఆడెందుకు పనికిరాడు నాన్న, వేస్ట్ క్యాండిడేట్.
హ్మ్.
వాడు గురించి చెప్పొద్దు అసలు.
హ్మ్.
అది వాడు గురించి చెప్పడానికి కూడా పనికిరాడు.
సో, అయితే ఈసారైతే జగన్ గారు గెలవాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారయితే.
మొత్తం అసలు పక్కాగా పక్కాగా నిద్రపోతా కూడా కలగా అసలు ఇక రాడని కలగనకూడదు, సంతోషంగా ఉండాలి.
హ్మ్. అంతే.
మాకు అసలు ఆ సమస్య లేదు రాడు అన్నది.
హ్మ్. హ్మ్.
బంగారంలాగా వస్తాడు ఎక్కడైనా సరే.
హ్మ్.
ఆయనకేం అసలు మాట తప్పలా. అన్నాటికన్నా ఎక్కువ చేసాడు, అన్నాటికన్నా ఎక్కువ చేసాడు.
హ్మ్.
ఇవాళ ఎట్ట కూర్చుంటున్నాం తింటున్నాము అంటే ఆయన పెట్టిన భిక్ష ఇయ్యాల.
హ్మ్.
ఎన్ననుకుంటే ఏముంది, ఈ ఈ మధ్యలో వాళ్ళు ఎన్నన్నా ఏం ఉపయోగం లేదు.
హ్మ్.
ఆహా, ఈ pawan kalyan గారు ఎందుకు వస్తున్నాడంటే నేను తగ్గుతున్నామ్మా అంటే వస్తున్నాడు. వాడు కొయ్యసు అయిపోతుందిగా, ఇక ఈ పదవులోకి వచ్చి నేను సంపాదించుకుందాం తిందామని వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడికి ఎందుకు పనికిరాని ఎదవ.